Hi friends, welcome to my channel. ఈరోజు మామిడికాయ పచ్చడి తయారు చేస్తున్నామండి. పచ్చడి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూపిస్తున్నాను. మామిడికాయ ముక్కలండి, తెల్ల గులాబీ మామిడికాయలు. దీన్ని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని 8 తెచ్చామండి. దీన్ని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని పచ్చడి పెడుతున్నాము. గిన్నెల మామిడికాయ ముక్కలకి మనం పక్కా కొలతలతో తీసుకుంటున్నామండి. నాలుగు గిన్నెల మామిడికాయ ముక్కలకి ఈ గిన్నెతో మనం కొలుసుకున్నామండి. 4 గిన్నెలు, 4 గిన్నెలు ఈ గిన్నెతో కొలుసుకున్నామండి. 4 గిన్నెల ముక్కలు, కారం ఒక గిన్నె అండి, ఉప్పు సగం గిన్నె వేసుకున్నాను. సరిపోతే మళ్ళీ కలుపుకోవచ్చండి. పసుపు కొద్దిగా మంచి నూనె ముందుగా కలుపుకోవాలండి ముక్కలకి. కారం కొద్దిగా ఉప్పు వేసుకొని ఎల్లిపాయ పేస్ట్ అండి బాగా కలుపుకొని ముక్కలకు పట్టియాలండి. ముందుగా ముక్కలకి పట్టించుకోవాలి ఎల్లిపాయ కారం. ముందుగా ముక్కలకి పట్టించుకుంటే మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది. ఉప్పు మొత్తం కలిపేసుకోవాలండి. మెంతిపిండి, ఆవపిండి, మెంతిపిండి ఒక 4 స్పూన్స్, ఆవపిండి ఒక 4 స్పూన్స్ అండి. ఆవాలు వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. అవి ఒక 4 స్పూన్స్. ఆయిల్ వేస్తూ ఉండాలండి. ఆయిల్తో కలుపుకోవాలి, బాగుంటుంది.
మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ముందుగా మనం తాలింపు వేసుకొని చల్లారబెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసుకోవాలండి. ఆయిల్ ఒక ప్యాకెట్ పడుతుందండి, సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు మూడో రోజు. కేజీ ప్యాకెట్ వేస్తున్నా, కేజీ ప్యాకెట్ వేస్తున్నా అండి. ఇప్పుడు 9 మామిడికాయలకి ఒక ప్యాకెట్ ఆయిల్ వేసేయండి, తెల్ల గులాబీ. మొత్తం బాగా కలుపుకోవాలండి. కలుపుకొని జాడీకి ఎత్తుకొని ఉంచుకోవాలి, కావాలన్నప్పుడు తీసుకొని తినొచ్చండి. ముక్కల్ని ఉప్పు కారం పట్టేదాకా బాగా కలుపుకోవాలండి. మొత్తం బాగా కలుపుకోవాలి ముక్కల్ని. అంతే అండి, ఈజీగా ఉంటుందండి వేసుకుంటే.
చేసుకోవడం.
పర్ఫెక్ట్ కొలతలతో వేసుకోవాలి, ఈజీగా ఉంటుంది ప్రాసెస్. అంతే అండి. అంతే, పక్కా కొలతలతో మామిడికాయ పచ్చడి రెడీ. డబ్బాలో నిల్వ చేసుకోవాలండి. ఇంతకు మీరు ఈ సంవత్సరం పచ్చడి పెట్టుకున్నారా లేదా కామెంట్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పచ్చడి ఎలా ఉందో కామెంట్ పెట్టండి.